హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Meghasandesham ఛానల్లో వీడియో కొరకు నేను చేసిన కూరలు బీన్స్ ఫ్రై, అలాగే బీరకాయ కుర్మా అండి. కూర ముద్ద కూరలాగా చేశాను. ఇటువైపు అయితే 4 స్టవ్లు పొయ్యండి ఇది. ఇటువైపు మీకు మన కిచెన్ పరిచయం చేస్తున్నాను. ఇటువైపు పాలు పెట్టేశాను, అటువైపు రైస్ పెట్టాను. ఇంకో దానికి అంటే ఫ్రైకి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పోపులో ఆవాలు జీలకర్ర వేశాను కొద్దిగా, అందులో మినప్పప్పులు వేసానండి. కొద్దిగా క్రిస్పీగా పంటికి తగులుతూ ఉంటే బాగుంటుందని. ఫ్రైలో నేను ఎప్పుడు పచ్చిశనగపప్పు కానీ మినప్పప్పు కానీ వాడుతూ ఉంటాను ఫ్రెండ్స్. ఆ పోపు వేగిన తర్వాత బీన్స్ వేసేసాను, కడిగి పెట్టుకున్న బీన్స్, అలాగే ఉప్పు కొద్దిగా పసుపు కొద్దిగా వేసాను. బాగా కలిపేసి మూత పెట్టేశానంటే, సిమ్లో పెట్టేసామనుకోండి బాగా ఉడికిపోతుంది. అవన్నీ ఉడికేలోపు బీరకాయ ప్రిపేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొత్తిమీర కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టాను. టమోటాలు 2 తీసుకున్నాను, పుల్లగా ఉండకూడదండి కూర. బీరకాయలు 2 పీసులు అంటే ఒక కాలు కిలో బీరకాయలు ఉంటాయి. ఇది మేమిద్దరమే, మా వారు నేనే తింటాం కాబట్టి పిల్లలు తినరండి ఇలాంటి కూరలు. పప్పులో వేస్తే తింటారు కానీ ముద్ద కూరలు తినరు. ఈరోజు మాకిద్దరికే ఈ కూర ప్రిపేర్ చేస్తున్నాను. నేను వితౌట్ ఆనియన్ తింటాను ఫ్రెండ్స్. ఆనియన్స్ వేయలేదే ఏంటి అమ్మ అని అనుకోకండి పిల్లలు అండ్ స్నేహితులు. ఇలాగైతే పోపు పెట్టేసిన తర్వాత కొత్తిమీర కరివేపాకు అలాగే 2 పచ్చిమిర్చి కూడా వేసాను ఫ్రెండ్స్. అందులో కనిపిస్తున్నాయి కదా. టమోటాలు వేసాను, సన్నగా కట్ చేసుకున్న టమోటాలు. కొద్దిగా ఉప్పు పసుపు వేసేసామంటే అవి ఉడికేలోపు ఈ బీరకాయలు ముక్కలు కట్ చేసి పెట్టుకొని రెడీగా పెట్టుకున్నామంటే అందులో వేసేసామంటే ఆ తడికే ఉడికిపోతాయి ఫ్రెండ్స్. అయితే నేను నా బాధని మీతో పంచుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంట్లో కానీ బయట కానీ నన్ను డిస్కరేజ్ చేసే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారనిపిస్తోంది. ఎందుకంటే ఇంట్లో వాళ్ళకు కూడా నేను యూట్యూబ్ చేయడం ఇష్టం లేదు. ఇలాగ నేను ఎందుకు వాళ్ళందరినీ ఎదిరించి చేయాలి అనే క్వశ్చన్ కూడా మీకు రావచ్చు, నాకు కూడా ఉంది. ఎందుకంటే నాకున్న మిగిలిన టైంలో నేను ఇలా వాడుకుంటున్నాను నా టయాన్ని. అన్నీ చేస్తూ కూడా ఏ బాధ్యతలు వదలకుండా నాకంటూ నేను కొత్తగా ఏదో ఒకటి నేర్చుకోవాలి, నేను తెలుసుకోవాలి, ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలనే గుణం నాకు చిన్నప్పటి నుంచి ఉంది ఫ్రెండ్స్. అన్ని బాధ్యతలు నెరవేర్చేశాను అని అనుకుంటున్నాను. పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళకు కూడా పిల్లలు పుట్టేశారు. ఇంకా నాకేంటి, నేనేదో ఒకటి భగవద్ ధ్యానంలో ఉండాలి. అలాగే మిగిలిన టైంలో నేనేదో ఒకటి చేస్తూ ఉండాలి, నేర్చుకోవాలనే తపన నాకుంది. మా ఇంట్లో వాళ్ళు కూడా ఈ వ్లాగ్ చూసినట్లయితే మంచిదే, భగవంతుడి దయ అనుకుంటాను. ఇంట్లో వాళ్ళు నా మనసును అర్థం చేసుకోరు. అలాగే బయట వాళ్ళు కూడా నీకెందుకు ఈ వయసులో, నువ్వు రెస్ట్ తీసుకోవచ్చు కదా, నువ్వు అలాగా నువ్వు ఇలాగా అంటూ ఉంటారు. లైవ్లో కూడా కొంతమంది ప్రశ్నలు వేస్తున్నారు, నువ్వు పడుకొని రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటే. నిజంగా నాకు బాగలేకపోయినా సరే నేను పడుకోను ఫ్రెండ్స్. నాకు హెల్త్ రీత్యా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయినా సరే ఇప్పటి నుంచి నేను బెడ్ రెస్ట్లోకి వెళ్ళిపోవడం నాకు ఇష్టం లేదు. పోరాడాలి, జీవితంలో ఆఖరి సెకండ్ వరకు పోరాడాలి అనే మనస్తత్వమే నాకు. ఈ వ్లాగ్ చూసిన వాళ్ళు నేను తప్పు చేస్తున్నానా, మంచి చేస్తున్నానా, లేదా నాకు నేను మంచి చేసుకుంటున్నానా అనేది మీ అభిప్రాయాలు నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్. మీ మనసులోని అభిప్రాయాలు కూడా నాకు తెలుసుకోవాలని ఉంది. కూర అయితే దీనిలో ధనియాల పొడి వేసాను, కొద్దిగా మసాలా పొడి దంచి పెట్టుకుంటున్నాను అందులో వేసాను, ఉప్పు కారం వేసాను. పచ్చిమిర్చి తక్కువగా ఉంటుందని ఇందులో వేరుశనగకాయల పొడి వేసి కొద్దిగా సపరేట్ ఫ్రై నేను కొద్దిగా కారం వేసి సపరేట్ చేసుకున్నాను. ఇది వేసాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ప్లీజ్.